మనం రోజు తాగే పాల వెనుక ఉన్న డార్క్ రియాలిటీ ఏంటో తెలుసా? ఎన్ని ఆవులు గేదెలు ప్రతిరోజు నరకాన్ని అనుభవించి మనకు పాలిస్తున్నాయి. అలా నరకాన్ని అనుభవిస్తున్న పాలు మనకు అందుతున్నాయంటే అది లేదు. ఎందుకంటే ఆవులు గేదెలు ప్రొడ్యూస్ చేసే పాల కంటే ఎక్కువగా కెమికల్స్తో ప్రొడ్యూస్ అయ్యే పాలే మనకు అందుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇండియా ఫస్ట్ ప్లేస్లో ఉంది పాలను ప్రొడ్యూస్ చేసే కంట్రీగా. ఈ రికార్డ్ని ఇప్పటివరకు ఎవరు బ్రేక్ చేయడం లేదు. ఇలా కెమికల్స్తో తయారు చేయడం వల్ల ఆవులకు కొంచెం బాధించబడవు, కానీ మనుషులైతే విపరీతంగా బాధించబడతారు. ఈ డైరీ ఫామ్స్లో ఉండే ఆవులైతే ప్రతిరోజు చిత్రవద అయితే అనుభవిస్తూనే ఉంటాయి. అవి పుట్టడమే హైబ్రిడ్ ఆవులు గేదెలు క్రాస్ బ్రీడింగ్ చేయడం ద్వారా ఇవైతే జన్మిస్తాయి. సో తర్వాత చూసుకుంటే వీటికి పిల్లలు పుట్టాలి అంటే ఆర్టిఫిషియల్గా వీటికి ప్రెగ్నెన్సీ చేయాలి. కాబట్టి అధిక నాణ్యత గల ఎద్దు నుండి వీర్యం కలెక్ట్ చేసి దీనికైతే పంపిస్తారు. సో తర్వాత పిల్లలైతే పుడతారు. ఆ తర్వాత చూసుకుంటే ఇది పాలు ఎక్కువగా ఇవ్వాలి కాబట్టి మళ్ళీ ఏం చేస్తారు, హార్మోన్ ఇంజెక్షన్లు అయితే వేస్తారు. ఇలా హార్మోన్ ఇంజెక్షన్లు వేయడం వల్ల ఆ పొదుగు అయితే కొంచెం పెరిగి అయితే పాలు ఎక్కువగా ఇస్తుంది. సో ఇలా అబ్నార్మల్గా పెరిగిన పొదుగు వల్ల దానికి ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో సరిగ్గా నడవలేదు, కూర్చోలేదు, పడుకోలేదు, ఇక పరిగెత్తడం అయితే అది ఎప్పుడో మర్చిపోయి ఉంటుంది. ఇంకా చూసుకుంటే ఈ పాలను సేకరించే క్రమంలో చూసుకుంటే చేతులతో పిండకుండా ఏం చేస్తారు, మిషన్స్ని యూజ్ చేస్తారు. ఈ మిషన్స్ని యూజ్ చేస్తే ప్రాబ్లం ఏం లేదు, కానీ ఇక్కడ ఏంటంటే ఆ పాలు అయిపోయిన తర్వాత కూడా ఆ మిషన్స్ అనేవి ఆన్లోనే ఉంటాయి కొందరి అజాగ్రత్త వల్ల. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ ఆవుకు కానీ గేదెకు కానీ విపరీతంగా నొప్పి వస్తుంది. అలాగే వాటి బ్లడ్ సెల్స్ ఉంటాయి కదా, సో వాటి రక్తం మాంసాలు, సో అవి కూడా పాలలో కలిసి అయితే మనకైతే వస్తాయి. ఇంకా ఈ ఆవులకు ఎక్కువ బాధగా అనిపించే విషయం ఏంటో తెలుసా, వాటి పిల్లలను ఆ తల్లుల నుండి దూరం చేయడం. సో అవి పుట్టిన వెంటనే వాటి నుండి అయితే దూరం చేస్తారు, ఎక్కడ పాలు తాగుతాయో అని. సో ఆ పాలకు చూసుకుంటే మార్కెట్లో ఎక్కువ డిమాండ్ అయితే ఉంటుంది. సో ఎక్కువ డబ్బులు వస్తాయని అయితే వెంటనే వాటి నుండి అయితే దూరం చేసి ఆ పాలనైతే తీసుకొని సేల్ చేస్తారు. ఒకవేళ మగ దూడలు పుట్టాయనుకోండి, సో వాటిని అయితే చంపేయడానికే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఎందుకంటే అవి పాలకు యూజ్ కావు కాబట్టి అవి స్వర్గం పొందుతాయి, ఎందుకంటే అవి పుట్టిన వెంటనే చనిపోతాయి కాబట్టి. ఒకవేళ ఆడ దూడలు పుట్టాయి అనుకోండి, వాటికి చూసుకుంటే వాటి తల్లి స్థానంలో రీప్లేస్మెంట్ చేసి మళ్ళీ పాలకైతే యూజ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కాదు, ఎక్కువ దాదాపు అదే చేస్తారు కదా. ఆ తల్లులకు చూసుకుంటే వాటి బిడ్డలను చూసుకునే ఛాన్సెస్ అయితే ఉండదు, అలాంటి స్వేచ్ఛ అయితే ఉండదు, పాలిచ్చే స్వేచ్ఛ కూడా ఉండదు. దీనివల్ల చూసుకుంటే అవి మానసిక క్షోభకైతే గురవుతాయి. సో మనలాగే బంధాలు ఏర్పరచుకోవాలని అయితే అనుకుంటాయి, కానీ సో అవి పుట్టిన వెంటనే విడదీస్తారు. మనం న్యూస్లో చూసుకుంటే అప్పుడప్పుడు ఒక ఆవు 30 లీటర్ల పాలు ఇస్తుంది, ఒక ఆవు 40 లీటర్ల పాలు ఇస్తుంది, మరొక ఆవు చూసుకుంటే 82 లీటర్ల పాలు ఒక రోజుకే ఇస్తుంది అని చూస్తుంటాం కదా. సో ఇవి ఇంతగానం ఎక్కువగా ఎందుకు ఇస్తాయో తెలుసా?
ఇవి హైబ్రిడ్ ఆవులు గేదెల నుండి క్రాస్ బ్రీడ్ చేసినప్పుడు అధిక నాణ్యత గల ఎద్దు వీర్యం వీటికి యూజ్ చేసి ఉంటారు. సో అందువల్ల అయితే కొన్ని కొన్ని అలా జరుగుతాయి. అలా జరగడం వల్ల ఇవైతే ఎక్కువ పాలు ఇచ్చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎగ్జాంపుల్గా చూసుకుంటే మీరు చూస్తున్న ఆవు ఇది బతికి ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇది చూసుకుంటే రోజుకు 40 లీటర్ల పాలైతే ఇచ్చేది, నెలకు చూసుకుంటే 60,000 సంపాదించేదట. సో ఇది వాళ్ళే చెప్పారు ఒక టీవీ ఇంటర్వ్యూలో అయితే. సో దానికి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో ఇది 40 లీటర్ల పాలు రోజుకి ఇచ్చేదట, 60,000 సంపాదించేదట. ఒకసారి దాని పొదుగు చూడండి ఎలా ఉందో, ఎక్కువగా ఉంది కదా. సో అది 40 లీటర్ల పాలు ఇస్తుందంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బట్ దానికి చూసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అవి చూడండి, సరిగ్గా నడవలేదు, కూర్చోలేదు, ఇంకా పడుకోవలేదు, ఇంకా అది పరిగెత్తడం అయితే అది ఎప్పుడో మర్చిపోయి ఉంటుంది కదా. దాని ఎముకలు చూడండి అలా బయటికి వచ్చేసి అయితే ఉన్నాయి. సో దానికి ఎంత ఫుడ్ పెట్టినా కానీ అది రోజు అయితే ప్రత్యక్షంగా నరకం అయితే చూస్తూనే ఉంటుంది. సో ఇలాంటి ఆవులు కొన్ని అయితే ఉంటాయి. బట్ మిగతావి చూసుకుంటే 15 నుండి 20 లీటర్లు ఇవ్వడమే చాలా ఎక్కువ. మన డైరీ ఫార్మ్స్లో చూసుకుంటే చాలా వరకు అయితే 15 నుండి 20 లీటర్ల వరకు రోజుకు ఒక ఆవు అయితే ఇస్తూ ఉంటుంది. బట్ ఇవి చూసుకుంటే కొన్ని రేర్గా అయితే ఇలా ఉండేస్తాయి. ఇలా డైరీ ఫార్మ్స్లో తయారైన పాలు ఎవరికి అందుతున్నాయో మరి మనకు మాత్రం అందట్లేదు. మనకు చూసుకుంటే 70% పాలు అనేవి కల్తీ చేయబడిన పాలే. ఈ కల్తీ చూసుకుంటే మనం రోజు వాడే పాల ప్యాకెట్స్, పెరుగు ప్యాకెట్, నెయ్యి, ఇంకా పాల పొడి ఉంటుంది కదా, సో అది, సో ఇవన్నీ కూడా కల్తీనే. ఈ కల్తీని చూసుకుంటే రెండు భాగాలుగా అయితే విభజించవచ్చు. ఫస్ట్ది చూసుకుంటే 1 లీటర్ పాలని 4 లీటర్ల పాలుగా కన్వర్ట్ చేయడం. రెండవది చూసుకుంటే ఇది కొంచెం ఈజీ ప్రాసెస్, డైరెక్ట్గా కెమికల్స్తోనే ఆ కెమికల్స్ని వాటర్లో వేస్తే డైరెక్ట్గా పాలుగా అయితే మారిపోతాయి. ఫస్ట్ చూసుకుంటే 1 లీటర్ పాలని 4 లీటర్ పాలుగా కన్వర్ట్ చేసే పద్ధతి ఎలా చేస్తారో తెలుసా? డైరీ ఫార్మ్స్లో పాలు ఉంటాయి కదా, సో వాటిని కొనుక్కొని సో అవేం చేస్తారంటే ఒక ప్లేస్లో పోసి అయితే 1 లీటర్ పాలలో అయితే 4 లీటర్ల పాలు పోసి దాన్ని మిక్స్ చేసి అందులో చూసుకుంటే ఫార్ములిన్, మెలమైన్, ఇంకా కాస్టిక్ సోడా, ఇంకా కొన్ని కెమికల్స్ అన్నీ మిక్స్ చేసి అయితే పాలను అయితే రెడీ చేస్తారు. సో ఇవి అయితే కల్తీ పాలన ఎక్కడా కూడా తెలియని విధంగా అయితే ఉంటాయి. సో ఈ మెలమైన్ ఏం చేస్తుందంటే 1 లీటర్ పాలని 4 లీటర్ల పాలుగా చేసినప్పుడు దాని ప్రోటీన్ లెవెల్ తగ్గకుండా అయితే చూస్తుంది. కాస్టిక్ సోడా చూసుకుంటే నురుగు అలాగే చిక్కదనం కోసం మనం బట్టలు ఉతకడానికి యూజ్ చేస్తాం కదా కాస్టిక్ సోడా, సో అది ఎక్కువగా నురుగు వస్తుంది, చిక్కదనంగా ఉంటుందని అయితే ఇందులో యూజ్ చేస్తారు. ఇంకా ఫార్ములిన్ అనే కెమికల్ చూసుకుంటే శవం కుళ్ళిపోకుండా ఉండడానికి యూజ్ చేసే ఒక కెమికల్. ఇది చూసుకుంటే పాలనేది ఎక్కువ కాలం ఉండాలి, ఎక్స్పైర్ కొంచెం ఎక్కువ ఉండాలి, పాలనేవి పాడు కాకుండా ఉండాలని అయితే ఇవి యూజ్ చేస్తారు. సో ఇవే యూజ్ చేయడానికి రీజన్ ఏంటంటే ఇవి చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి కాబట్టి వీటినే యూజ్ చేసి మిక్స్ చేసి అయితే సేల్ చేస్తూ ఉంటారు. ఇవి చూసుకుంటే అసలు పాలే కావు, విషంతో సమానం.
రెండో విధానం చూసుకుంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇది ఏంటంటే పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏముండదు. ఆ కెమికల్స్ ఉంటాయి, కొన్ని ఇల్లీగల్ కెమికల్స్ ఉంటాయి. సో వాటిని తెచ్చి ఒక బకెట్లో పోస్తే చాలు, ఆటోమేటెడ్గా పాలలాగా అయితే మారిపోతాయి. మీరు ఈ వీడియోలో చూడండి, ఒక కెమికల్ని అంటే అందులో పోస్తే పాలలాగా అయితే తయారవుతున్నాయి. సో ఈ పాలు అనేవి ఎక్కువగా ఎక్కడికి వస్తాయో తెలుసా? ట్రైన్స్లో చాలా ఎక్కువ మొత్తంలో వస్తాయి. ఇంకా చిన్న చిన్న చాయ్ కేఫ్లు ఉంటాయి కదా, అక్కడికి రావడం, హోటల్స్లోకి రావడం, కొన్ని కొన్ని పాల ప్యాకెట్స్ కూడా ప్రింటింగ్ చేస్తారు ఇల్లీగల్గా. సో అవి అనేవి వాటికి పర్మిషన్స్ అనేవి ఉండవు, బట్ ఇల్లీగల్గా అలా వస్తూనే ఉంటాయి. మూడో విధానం చూసుకుంటే కొందరు అతి తెలివిగా ఆలోచించి ఏం చేస్తారంటే పాల పౌడర్, యూరియా, ఇంకా నూనె ప్యాకెట్స్, సో వీటన్నిటిని మిక్స్ చేసి అయితే పాలని తయారు చేస్తారు. ఈ నూనె ప్యాకెట్స్ వల్ల ఏమవుతుందంటే కొవ్వు అనేది అధికంగా ఉంటుంది అండ్ పాల పౌడర్ వల్ల పాలు అయితే తయారయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. సో ఇలా కూడా పాల ప్యాకెట్స్ అయితే తయారు చేస్తారు, పాలను కూడా ఉత్పత్తి అయితే చేస్తారు. ఈ కల్తీ పాలను చూసుకుంటే గుర్తించే విధానాలు చాలానే ఉన్నాయి, బట్ ఆ ఎక్విప్మెంట్ అయితే మన దగ్గర ఉండదు కాబట్టి సో వాటి గురించి అయితే చెప్పట్లేదు. సో ఈ ఎక్విప్మెంట్ ఉన్నా కానీ ఇవి డైరెక్ట్గా మొత్తం కల్తీ పాలే అని ఏ పరీక్ష కూడా చెప్పదు. సో ఈ పాలలో కొంచెం నీళ్లు కలిసాయి, యూరియా శాతం ఎక్కువగా ఉంది, డిటర్జెంట్ ఎక్కువగా ఉంది, కెమికల్స్ యూజ్ చేశారు అని చెప్తాయి. ఒక్కొక్క ఎక్విప్మెంట్ ఒక్కో విధంగా అయితే రియాక్ట్ అవుతుంది, కానీ మొత్తానికి ఇవి కల్తీ పాలే అని ఏ ఎక్విప్మెంట్ కూడా చెప్పదు. ఇందులో ఇది ఎక్కువ అయింది, ఇది తక్కువ అయింది అంటే ఎక్కువ అయిందనే చెప్తుంది. సో ఏ ఎక్విప్మెంట్ అయినా కానీ, సో ఆ ఎక్విప్మెంట్ మన దగ్గర లేదు కాబట్టి సో వాటి గురించి నేను చెప్పట్లేదు. సో డిస్క్రిప్షన్లో అయితే తెలుగులో అయితే ఇస్తున్నా, సో ఎలా గుర్తించాలి అనేది అయితే. ఇంకా వీటిని చూసుకుంటే తాగడం వల్ల మనకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగానే ఉంటాయి. మూత్రపిండాలు దెబ్బతింటాయి, కాలేయం క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్, శ్వాసకోశ ఇబ్బందులు, ఇంకా చర్మ సమస్యలు, పోషక లోపాలు, హార్మోన్లు దెబ్బతింటాయి. దీన్ని మనం ఆపగలమా అంటే ఎస్, 100% ఆపగలం, ఎవరు తాగకపోతే, ఎవరు కూడా కొనుక్కోకపోతే. బట్ అది అయ్యే ఛాన్సెస్ 100% లేదు కాబట్టి కల్తీని అయితే మనం ఆపలేం. సో వీలైనంత వరకు అయితే పాలను తాగకుండా ఉండడం అయితే చాలా బెటర్. ఇంకా చిన్నపిల్లలకి ఇస్తుంటారు పొద్దున్నే అయితే ఈ కల్తీ పాలనైతే. సో అలా ఇవ్వడం వల్ల సో వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా వీక్గా అయితే అయిపోతుంది. సో వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ ముందుగానే అంటే చిన్న పిల్లలు కాబట్టి ఇమ్యూనిటీ పవర్ అయితే తక్కువగా ఉంటుంది. ఇంకా వీళ్ళు ఇలాంటి పాలు ఇవ్వడం వల్ల వాళ్ళకు ఫ్యూచర్లో కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో ఎవరు చెప్పారండి ప్రతిరోజు పాలు తాగాలి అని? అంటే మంచి పాలు తాగితే ఓకే, కానీ ఇలాంటి కల్తీ పాలు తాగమని ఎవరు చెప్పారు? మంచి డైరీ ఫార్మ్స్ నుంచి తీసుకొని వచ్చి తాగితే ఓకే, కానీ మీకు బైక్స్లో సైకిల్స్లో వచ్చి ఇచ్చే వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి చెక్ చేసిన తర్వాత తాగడానికైతే ప్రయత్నించండి. బయట అయితే పాల ప్యాకెట్స్ కానీ చాయ్ వాలా కానీ ఇంకా ట్రైన్స్లో చాయ్ కానీ అవాయిడ్ చేయడానికైతే ట్రై చేయండి. అంతే ఇవాళ వీడియో ఈ పాల కల్తీ గురించి అయితే ఫుల్ డీటెయిల్ వీడియో అయితే.
అర్థమయ్యే విధంగా చెప్పానైతే అనుకుంటున్నాను. సో మీకు అర్థమైందో లేదో డెఫినెట్గా కామెంట్ చేయండి. అంతే మరి వాళ్ళ video. Bye bye, see you in the next video.